పెళ్లి ఆలస్యమవుతున్నా వారు కొన్ని పరిహారాలు తప్పకుండా పాటించాలి. వాటిని పాటిస్తే త్వరలో వివాహం స్థిరపడటమే కాకుండా దైవానుగ్రహం కూడా పొందుతారు. మానవ జీవితంలో పెళ్లికి ఎంతో ఉన్నతమైన స్థానముంది. రెండు జీవితాలను ఒక్కటిగా చేసే మహత్కరమైన ఘట్టం. అయితే నేటి తరంలో చాలా మందికి వివాహం పెద్ద సమస్యగా మారింది. పెళ్లి ఆలస్యం కావడం, ఎన్ని సంబంధాలు చూసినా జాతకాలు కుదరక చెడిపోవడం జరుగుతున్నాయి. అయితే ఈ పరిహారాలు పాటించండి. మీకు జీవితాంతం తోడుండే జీవిత భాగస్వామిని వివాహం చేసుకుంటారు. మరి ఇందుకు తగిన పరిహారాలేంటో ఇప్పుడు చూద్దాం. త్వరగా వివాహం కావాలంటే ఈ ఉపాయాన్ని పాటించాలి. త్వరగా పెళ్లి కావాలంటే ప్రతి గురువారం అలాగే పౌర్ణమి రోజున వటవృక్షం చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. కనీసం నూట ఎనిమిది సార్లు తిరగాలి. అంతేకాకుండా వటవృక్షం, రావి చెట్టు, అరటి చెట్లకు నీరు పోయాలి. ఇలా చేయడం ద్వారా త్వరలోనే వారు వివాహానికి అర్హులవుతారని గుర్తించుకోవచ్చు. గురువారం దేవగురువు బృహస్పతిని పూజించి పిండి ముద్దలపై పసుపు వేసి ఆవుకు తినిపించాలి. అవసరమైతే బెల్లం, పప్పులను కూడా తినిపించవచ్చు. గురువారం రోజు ఈ విధంగా చేయాలి. గురువారం రోజు నీటిలో కొద్దిగా పసుపు వేసి స్నానం చేయాలి. అంతేకాకుండా పసుపుతో తయారు చేసిన ఆహారాన్ని తినాలి. ఇలా చేయడం ద్వారా వారి వివాహం బలంగా ఉంటుందని అర్థం చేసుకోవచ్చు. గురువారం సూర్యుడు ఉదయించే ముందు ఇంట్లో ఆడపిల్లలు మొక్కలకు నీటిని పోయాలి. ఫలితంగా వివాహాలు త్వరగా జరుగుతాయి. మగవారితో పాటు ఆడవాళ్లు ఇద్దరూ ఈ విధంగా చేయడం ద్వారా ప్రయత్నం సఫలీకృతమవుతుంది. వివాహం కోసం అన్ని యోగ్యతలున్న వధువును పొందలేకపోయినట్లయితే ఇనుముతో తయారు చేసిన మంచంపై అస్సలు పడుకోకూడదు. అంతేకాకుండా వివాహితులైన యువతి, యువకులు తమ మంచం కింద ఇనుముతో తయారు చేసిన వస్తువులను ఉంచకూడదు. అంతేకాకుండా మంచి కింద శుభ్రతను కూడా జాగ్రత్తగా చూసుకోవాలనే విషయాన్ని గమనించాలి. ఎవరికైతే వివాహ సంబంధాలు కుదరకుండా ఆటంకాలు ఏర్పడుతుంటాయో, ఎవరైతే మంచి వివాహ బంధం రావాలని కోరుకుంటారో వారంతా జ్యోతిష్యశాస్త్రం ప్రకారం గురువారం రోజున పూజలో పసుపు రంగు పువ్వులు, శనగపప్పు, పసుపు వస్త్రాలు, పసుపు చందనాన్ని ఉపయోగించాలి. పసుపు బట్టలు, పసుపు పువ్వులు ధరించాలి. గురువారం రోజున గురుదేవుళ్లకు పూజలు చేసిన తర్వాత బృహస్పతి దేవుడికి సంబంధించిన ఉపవాస కథను చదవాలి. గురుడి వ్రతాన్ని ఆచరించిన వారికి కోరికలన్నీ నెరవేరుతాయి. మీరు ఎంతో ప్రత్యేకమైన అనుభూతిని పొందుతారు. గురువారం రోజున పురుషులైనా స్త్రీలైనా ఉపవాసం ఉండొచ్చు.
అయితే జ్యోతిష్యశాస్త్రం ప్రకారం గురువారం రోజున ప్రత్యేకంగా మహిళలు ఉపవాసం వ్రతాన్ని ఆచరించాలి. ఇలా చేయడం వల్ల మీరు కోరుకున్న భాగస్వామి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికే పెళ్లి పిల్లలు ఉన్నవారు, పెళ్లి కావాల్సిన వారికి మంచి ఫలితాలొస్తాయి. కొందరు ఈరోజు అరటి చెట్టును పూజిస్తారు. అయితే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో అరటి పండును తినకూడదు. హిందూ మత విశ్వాసాల ప్రకారం శ్రీ మహావిష్ణువు అరటి చెట్టులో నివసిస్తున్నాడని నమ్ముతారు. అందుకే గురువారం ఆ దేవదేవునికి అంకితం ఇవ్వడం జరిగింది. గురువారం రోజున మీరు తినే ఆహారంలో పప్పును ఖచ్చితంగా వాడాలి. అయితే ఎప్పుడూ ఎక్కువగా తినకూడదు. మీకు ఉండే వీలును బట్టి ఒకే సమయంలో ఆహారం తీసుకోవాలి. అలాగే గురువారం రోజున నుదుటిపై గంధపు తిలకం రాసుకోవాలని పండితులు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల మన మేధస్సు పెరుగుతుంది. గురుదోషం కూడా తొలగిపోతుంది. మీ వైవాహిక జీవితంలో ఆనందం, శాంతి పెరుగుతుంది. గురువారం రోజున గురువుకు సంబంధించిన దేవాలయాలకు వెళ్లి ఆ ఆలయ ప్రాంగణంలో పప్పు, కుంకుమ వంటి వస్తువులను దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ జాతకం గురుడు బలపడి మీరు సానుకూల ఫలితాలను పొందుతారు.